అందరికీ నమస్తే అండి మా పేటిఎం కుక్కలకి ఉదయం లేచి సాయంత్రం వరకు ఒకటే పని ఏదో ఒకటి ఆడియో కానీ వీడియో కానీ ఎడిట్ చేసి ఫేక్ చేసి దాన్ని వదలాలి ఈరోజు కూడా చంద్రబాబు నాయుడు గారు ఆడియో ఒకటి వైరల్ అవుతుందని చెప్పేసి ఒక ఫేక్ ఆడియోని వైరల్ చేస్తున్నారు లీక్ అయిందని చెప్పేసి ఆ వీడియోలో ఆ ఆడియోలో ఉన్న సారాంశం ఏంటంటే ఆ పథకాలు లేవు ఏమీ లేవు నేను వస్తే అమరావతిని డెవలప్మెంట్ చేస్తాను నాసులు కూడా అక్కడే ఉన్నాయి అని వాళ్ళు ఎడిట్ చేశారు ఇలా కొత్త ఏం కాదు మార్కింగ్ చేయడం ఎడిటింగ్ చేయడం కొత్త ఏం కాదు సో ఇప్పటికిప్పుడు చంద్రబాబు నాయుడు గారి ఆడియో ఇలా ఫేక్ చేసి ఎడిటింగ్ చేసి మార్చేసి రిలీజ్ చేయడానికి కారణం ఏంటంటే నేను విజయమ్మ కొట్టిన దెబ్బ మామూలు కొట్ట అదొకటి పిఠాపురం సభ కూడా పిఠాపురం సభ నేను విజయమ్మ మాట్లాడిన వీడియో అలాగే అంతకు ముందు షర్మిలా మాట్లాడిన వీడియో ఈ మూడు కూడా నేను వైఎస్ఆర్సీపీ పార్టీని కోలుకోలేని దెబ్బ కొట్టినాయి దాని నుంచి గిల గిల గిలగలు కొట్టుకున్నారు ఇప్పుడు అర్జెంటుగా డైవర్ట్ చేయాలి ఎలా చంద్రబాబు నాయుడు గారిది ఆడియోనో వీడియోనో ఏదో ఒక మార్పింగ్ చేసి ఒక ఫేక్ ఒకటి క్రియేట్ చేసి వదిలేయాలి అంత చూడండి అంత ముందు షర్మిల ఏడ్చిందా అప్పుడు ఏం చేశారు భువనేశ్వరి గారు ఆడియో అని చెప్పేసి నేను అప్పుడు ఒక ఫేక్ ఆడియోని తీసుకొచ్చారు నిన్న తల్లి విజయమ్మ మాట్లాడింది ఒక పక్క శర్మిళ మాట్లాడింది ఒక పక్క తల్లి మొక్క మొత్తం పుక్కును ఉమ్మేసింది ఈ నరూప రాక్షసుడు వీడికి కోటే మాకండి శర్మిలాగా మద్దతు తెలిపిందంటే అంటే జగన్మోహన్ రెడ్డిని వ్యతిరేకించినట్టే కదా జగన్మోహన్ రెడ్డి ఓటు చెప్పినట్టే కదా జగన్మోహన్ రెడ్డిని ఓడించమని చెప్పినట్టే కదా సో ఇప్పుడు దాన్ని అర్జెంట్గా దాని నుంచి బయటపడాలి ప్రజలను డైవర్ట్ చేయాలి ప్రజల్లో ఆల్రెడీ ఒక వే వెళ్ళిపోయింది సొంత తల్లి మొక్క మీద తుప్పుకు నుమ్మేస్తున్నారా ఏ తల్లి కూడా కొడుకు ఎంత ఎదవైనా సరే బహిరంగంగా మాట్లాడదు అలాంటిది విజయమో మాట్లాడిందంటే జగన్మోహన్ రెడ్డి అలాంటి వ్యక్తి మనం అర్థం చేసుకోవచ్చు మళ్ళీ ఈయన ఓటేసి గెలిపించామంటే రాష్ట్రం సర్వనాశనమే ఆ స్టేజ్కి వస్తారు జనం అంతా కూడా ఆ వే అర్థమైపోయిన వెళ్ళిపోయింది అర్థమైపోయింది కూడా ఇప్పుడు దాన్ని అర్జెంట్గా మనం డైవర్ట్ చేయాలి కవర్ చేయాలి అలా ఈ ఫేక్ ఆడియోలు ఫేక్ వీడియోలు ఎడిటింగ్ చేసుకుంటా చంద్రబాబు నాయుడు గారి వీడియో లీక్ అయింది వైరల్ అవుతుంది చంద్రబాబు నాయుడు గారు అలా అన్నారు ఇలా అన్నారు చంద్రబాబు నాయుడు గారు కోటేమే అలాంటి ఎడిటింగ్లు గట్రా బోల్డ్ చూసారు ఆ గతంలోని ఒకటి కాదు రెండు కాదు మీ ఫేక్ ప్రచారాలన్నీ మాకు తెలుసు మామూలు ఫేక్తనం కాదు మీరు మీ ఐప్యాక్ టీం ఎప్పుడైతే ఆంధ్రప్రదేశ్ లో అడుగుపెట్టిందో అప్పటి నుంచి మొదలు పెట్టారా ఇది ముప్పై ఆరు మంది కమెడీ ఎస్పీలు అన్నారు అధికారంలోకి వచ్చిన తర్వాత నిరూపించారా అంటే లేదు పింక్ డేమండ్ అన్నారు అధికారంలోకి వచ్చిన తర్వాత ఏమి నిరూపించారా అంటే అది లేదు బాబాయ్ గొడలపోటు కోడి కత్తి బాస్ చెప్పుకుంటా పోతే ఒకటి కాదు రెండు కాదు సవా లక్ష ఉన్నాయి మనం ఆరోపణ చేయడమే గానీ ఏ రోజైనా కానీ నిరూపించిన పాపానికి పోయేవా మనం జగన్మోహన్ రెడ్డి పూర్తిగా ఇళ్ళని నమ్ముకుంటాడు ఈ పేటిఎం కుక్కలు ఎవరైతే ఉండో వాళ్ళనే నమ్ముకుంటారు జగన్మోహన్ రెడ్డి నిన్నళ్ళకి కాపాడింది కూడా వాళ్ళే సో ప్రజలు ఒకసారి నమ్ముతారు రెండు సార్లు నమ్ముతారు రెండు సార్లు నమ్మరు కదా ప్రతిసారి జనం అయితే నమ్మరు కదా కొన్ని సందర్భాల్లో నమ్మొచ్చేమో ఒకటి రెండు సార్లు నమ్ముతారు మీరు అందరు నాన్న పులిగా తినే ఉంటారు సేమ్ ఇది అంతే ఒకసారి వింటారు రెండు సార్లు వింటారు నువ్వు ఆధారాలు లేని ఆరోపణలు అలా చేసుకుంటా పోతే అయితే అదో సొల్లుగా అట్టాగా చెప్తాడు ఆరోపణలు దప్పని నిరూపించేది ఉండదు సచ్చిదే ఉండదు అని చెప్పేసి అని అంటారు ఇది కూడా అంతే ఈ రోజు మీరు చంద్రబాబు నాయుడు గారి పైన చేసిన ఏదైతే ఫేక్ ఆడియో ఉందో దాన్ని వదిలేసి ఏదో సునకానందం పొందుతున్నారో అది కూడా ఫేకే జనాలు అంత అర్థం చేసుకోలేనంత పిచ్చోళ్ళు కాదు మీ అంత మెట్టగాళ్ళు కాదు మీరు ఎన్ని ఎడిటింగ్లు చేసుకున్నా ఎలాంటి వీడియోలు ఆడియోలు ఎన్ని చేసినా మీ ఓటమి నుంచి అవి కూడా కాపాడలేడు మీ సినిమా అయిపోయిందకు దుకాణం చదువుకోవడమే మీరు కవర్ చేసుకోవడానికి ప్రయత్నం చేసినా గానీ వర్కౌట్ అవ్వదు నేను ఎక్కడతో కట్టి పెట్టతే మంచిది